Welcome to V V W news. దక్షిణ నియోజకవర్గం ముప్పై ఐదవ వార్డ్ పండా వీధిలో అయ్యప్ప పడి పూజ నేత్ర పర్వంగా సాగింది.
దక్షిణ నియోజకవర్గం ముప్పై ఐదవ వార్డ్ పండా వీధిలో అయ్యప్ప పడి పూజ నేత్రపర్వంగా సాగింది. మునిస్వామి అయ్యప్ప భక్తి పీఠం, బుచ్చ రామిరెడ్డి పీఠం సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ పడి పూజలో అయ్యప్ప మాలధారణ చేసిన స్వాములు పెద్ద సంఖ్యలో పాల్గొని భక్తి శ్రద్ధల నడుమ అయ్యప్ప భక్తి గీతాలు ఆలపిస్తూ పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా బొచ్చ రామిరెడ్డి, నాయని కనకారెడ్డి, త్రినాథరెడ్డి మాట్లాడుతూ గత ముప్పై ఏళ్లుగా స్వామి మాలధారణ చేస్తున్నట్టు వెల్లడించారు. అయ్యప్ప మాలధారణ స్వీకరించిన నాటి నుంచి నేటి వరకు దినదినాభివృద్ధి చెందుతూ స్వామి కరుణా కటాక్షాలు పొందుతున్నట్లు పేర్కొన్నారు. ముప్పై ఏళ్లుగా మాల ధరిస్తూ పడి పూజ, అంబలం పూజ నిర్వహించుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బొచ్చ శ్రీను, వెంకటరమణ, అలుపన కనకారెడ్డి, నాయుడు, లక్ష్మణ్, తరుణ్, మూర్తి, చిన్నారావు, ఆదినారాయణ తదితరులు పాల్గొన్నారు.
అయ్యప్ప మాది పండావీధి బృందం, మనీస్వామి బృందం. ఆ తర్వాత మాకు మళ్ళా రెండో స్వాము గురుస్వామి మా రామిరెడ్డి గారు, మా శ్రీని గారు. నేటికి మేము ముప్పై సంవత్సరాలు బట్టి మా బావగారు అందరూ మాలేయడం జరిగింది. ఆ తర్వాత మా మా బాబా మా బావకి స్వామి తర్వాత మేము కూడా వేయడం జరిగింది. మొన్న మేము ఇరవై రెండో తారీఖుని మాలేసాం. రేపు మేము వెళ్ళేదైతే ఏడో తారీఖుని వచ్చే నెల. మరి అలాగే మేము ప్రతి బుధ బుధవారం కూడా మంచి పూజలు ఘనంగా మేము చేయడం జరుగుతుంది. మరి మా బావగారు కొద్ది కారణాల వల్ల కొద్ది మాల తీయవలసి వచ్చింది. లేకపోతే మా బావగారు ఉంటే మాకు మరీ మంచి ఇది మాకు. మరి ఆయన అడజడలో మేమంతా కూడా అయ్యప్పల మందిరం కూడా మేము ఆయన అడజడలో నడుస్తామని నేను చెప్తాను. నేను స్వామి ఏ శరణమయ్యప్ప.
మీ పేరు చెప్పండి.
నా పేరు నాయన వెంకటరమణ, కొత్త రామిరెడ్డి గారికి బామ్మర్దిని అవుతాం. స్వామి ఏ శరణమయ్యప్ప.
స్వామి శరణం. మనీస్వామి బృందం. ఈ మాల మేము మాల వేసుకున్నామంటే కారణం మనీస్వామి బృందం అనమాట. మనీస్వామి గారి కీర్తిశేషులు, వారి జ్ఞాపకార్థం ఎప్పుడు కూడా అయ్యప్ప అనగానే మాకు గుర్తొచ్చింది మనీస్వామి. స్వామి శరణం. తర్వాత మా పెద్దలైన బొత్స రామిరెడ్డి గారు, ఆయన గత నలభై సంవత్సరాల నుంచి ఈ అయ్యప్ప మాల ధరించడం జరిగింది. ఆయన తర్వాత మేము మాతో పాటు ఈ బృందం అంతా స్వామి శరణం అందరూ కూడా ఈ యొక్క అయ్యప్ప మాల చాలా భక్తితో ప్రతి బుధవారం ఇదే ఇంకా ఇంకా ఘనంగా చేయిస్తాం. కానీ స్వామి గారు మా గురుస్వామి గారు మాల తీయడం జరిగింది. లేకపోతే ఇంకా ఘనంగా వేడుకలన్నీ చేస్తాం. అయ్యప్ప భక్తులు మామూలుగా చేయం. మాకు సంబంధించి భవానీ మాలలు కానీ, శివయ్య మాలలు కానీ, ఆంజనేయ స్వామి కానీ, శివయ్య అన్ని ఏ ఇతర మాలలు కూడా మాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తారు. స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
అయ్యప్ప భక్తులు మాకు పండా వీధిలో ఫస్ట్ మనీస్వామి మా గురుస్వామి. ఆయన ఇరవై ముప్పై సంవత్సరాలు మాలలేసి మాకు మాలలేసి మాకు తీసుకెళ్ళి మాకు తీసుకొచ్చే వ్యక్తి. ఆయన ఆత్మశాంతి గురించి మేము ఆయన చనిపోయిన తర్వాత బస్సులు వేయడం, భక్తులు అంత పీఠం పెట్టడం, పీఠం పెట్టి అయ్యప్ప మాలలేసి తీసుకెళ్ళడం జరిగింది. ఇప్పుడు నేటికి ముప్పై మూడు సంవత్సరాలు అయింది. మేము ఇక్కడ పీఠం పెట్టి భక్తులల్లా కూడగొట్టి భక్తులల్లా తీసుకెళ్ళి ఆ దేవుడి ఆశీర్వాదాలు పొంది మనశ్శాంతిగా కుటుంబీకులందరూ మనశ్శాంతిగా ఉండి తల్లి పిల్లలు సుఖశాంతులతో ఉండాలని కోరుకొని ఆ మాలేసి దీక్ష వహించి అన్ని విధాలుగా పూజా కార్యక్రమాలు కానీ భజన కార్యక్రమాలు కానీ దేవుడు అనుగ్రహించిన ప్రతి ఒక్క భక్తి శ్రద్ధలతో పూజాకార్యంలో పాల్గొంటారు మా పీఠం వరకన్ను. ఎందుకంటే మేము మాలలేసాం మొత్తం డెబ్బై మంది ఒకే రోజు వేసి రెండు వారాల్లో. అలాగే ఇమీడియట్గా మా అబ్బాయి మా పెద్ద అబ్బాయి ఆ స్థలం ఖాళీ చేసి పీఠం పెట్టి భక్తుల కల్లా పూజా కార్యక్రమాలు ఒక దేవుడు ఆలయంలాగా ఇచ్చేశాడు. దేవుడు అంతే మా పెద్ద అబ్బాయికి అయితే మా కుటుంబీకులకి ఎవరికైనా సరే అయ్యప్ప మాల వేసిన తర్వాతే బాగుభాగ్యాలతో ఈ రోజు ఈ రేజుకి వచ్చాము అంటే మాలేసిన తర్వాత దేవుడు ఆశీర్వాదాలు పొంది ఇంతటి వరకు అయ్యాము. అందుకే మేము అవకాశం ఉన్నంత వరకు కాలుతో బెంగళ కోరికి వెళ్ళే వరకు కూడా ఆ దేవుడు కూడా కోరుకున్నాం. తండ్రి మాకు అవకాశం ఇచ్చే వరకు మీ పాదాల వరకు దర్శనం చేసే అవకాశం మాకు కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఇప్పుడు మా పేటలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆదినారాయణ స్వామి కానీ లేకపోతే వెంకటరమణ స్వామి కానీ కనక స్వామి కానీ ప్రతి ఒక్కరు అక్కడ ఉన్నట్టు వాళ్ళు భక్తులందరూ కూడా మా పూజా కార్యక్రమం ప్రతి ఒక్క బుధవారం అంబలం పూజ, పడి పూజ కాదు అంబలం పూజలా చేస్తారు. పూజలు చేయాలనుకుంటే మా పేటం తర్వాత మా ఒక కుర్రోళ్ళ మట్టుకు డబ్బుల గురించి కూడా మాలలేసిన తర్వాత వెనకాడే పొజిషన్ ఉండదు. పూజా సామగ్రిలు మట్టుగా మనస్ఫూర్తిగా నలభై రెండు రోజు నలభై ఒక్క రోజు దీక్ష వహించి కిందన పడుకొని చల్లటి నీళ్ళతో తానం చేసి కొండలనగా అడవులనక ఎండనక వాననక మానబాబుడు దర్శనానికి వెళ్ళడానికి మానసికంగా ఎన్ని బాధలున్నా దేవుడు దీక్ష, దేవుడు కావాలా, అయ్యప్ప కావాలా, అయ్యప్పే మాకు కరుణించాలా, మా తల్లి పిల్లలు సుఖంగా ఉండాలని ఒక ఆప్యాయత అనురాగంతో మాలలేస్తారు. నేను పోయిన వ్యసనాలకి గురులైపోయి బలైపోయి బానిసలు అయిపోయినా ఈ నలభై ఒక్క రోజు కూడా వ్యసనాలల్లా కోచ్ చేసుకొని దేవుడే ఒక వ్యసనము, దేవుడే ఒక ఆప్యాయత అనురాగాలు. ఆ దేవుడిని నమ్ముకుంటా మా కుటుంబీకులు, మా బంధుమిత్రులు, మా తల్లి పిల్ల సుఖంగా సుఖశాంతులుగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుడిని కోరుకొని మాలలేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క సంవత్సరం కూడా మేము కూడా అమ్మల పూజ భారీ ఎత్తి పూజా కార్యక్రమాలు చేస్తారు. ఈ సంవత్సరం మా అన్నయ్య గారు చనిపోయిన వల్ల మా అబ్బాయి, మా మనవడు, నేను మాల తీసే తీసాం. రేపు ఇరవై తొమ్మిది మా మాలకు తెచ్చిన తర్వాత మా బస్సుల్లో మేము సివిల్గా వెళ్ళి మొత్తం డెబ్బై మంది రెండు బస్సులు వేసి మళ్ళీ దేవుడి ఆశీర్వాదాలు పొంది ఆ దేవుడి దర్శనం అయిపోయిన తర్వాత ఎవరి పేట పేటకు తీసుకొచ్చి ఎవరి బతకాలు పంపించడానికి మనసు పూర్తిగా ఆ దేవుడి ఆశీర్వాదాలను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.